మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవుడు మహాకృపను బట్టి ఆయన మనల్ని ప్రేమించి దయచేసిన దినాల్లో మనము దేవుణ్ణి ఘనపరచుట ఎంతో ధన్యత. మొదటి స్థానము దేవునిది. దేవునికి ఇచ్చి ఆయనను ఘనపరిచి ఆయనను సంతోషపరిచి మహిమపరిచి అప్పుడు మన పనుల మీద మనము ముందుకు సాగినప్పుడు ఆయన ఒక మహాకృప మనల్ని దినమంతా కాపాడి నడిపిస్తుంది. ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానము కీర్తనల గ్రంథము 94వ అధ్యాయము 13వ వచనం. భక్తిహీనులకు గుంట త్రవ్వబడు వరకు నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలగచేయుదువు. నీతిమంతులను కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలగజేయిస్తున్నాడు దేవుడు. నీతిమంతుల యొక్క కష్టమును పోగొట్టి. చూడండి, నీతిమంతులకు కష్టాలు ఉంటాయి, శ్రమలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, ఇరుకులు ఉంటాయి. నీతిమంతులకే కష్టాలు. అవును, దేవుణ్ణి నమ్మిన బిడ్డలకే కష్టాలు, శ్రమలు. యథార్థవంతులకి, దేవుడి యొక్క లేఖనములు చెప్పినట్టుగా నడుచుకున్నటువంటి వారికి కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, అనేకమైన శోధనలు ఎదురవుతుంటాయి. వాటిని జయించి వాడే, ఈ లోకాన్ని జయించి వాడే పరలోక రాజ్యాన్ని సంపాదించుకుంటాడని బైబిల్ ఖచ్చితంగా చెబుతోంది. ఆ మహనీయుడు, ఆ పరిశుద్ధుడు, నీతిమంతుడు, నీతి రాజ్యమును మహాకృప కట్టినటువంటి దేవాది దేవునికి మనమేమిచ్చినా కూడా ఆ రుణము తీర్చుకోలేము. భయపడకుడి, ధైర్యంగా ఉండుడి, జడియకుడి, మీకు నేను తోడై ఉంటానని దేవుడు వాగ్దానం చేశాడు. ఈ నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మదిని కలగజేస్తానని దేవుడు సెలవిచ్చాడు. నీవు శిక్షించు వాడును, నీ ధర్మశాస్త్రమును బట్టి నీవు బోధించువాడు ధన్యుడు అంటున్నాడు. ఈ ధర్మశాస్త్రమందు ఉన్నటువంటి వాక్యములు బోధించు వారందరూ ధన్యులు. ప్రతి ఒక్కరికి మహా కృప అనుగ్రహింపబడుతుంది. కానీ వారికి కూడా శిక్ష రెండంతలు కూడా ఉన్నది. ఎందుకంటే చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ ఉండాలి. దారి తప్పినటువంటి వారికి శిక్ష రెండంతలని దేవుడు సెలవిస్తున్నాడు. యథార్థంగా ఆ మాటలు నోటిలో పెట్టిన, పెదాల్లో పెట్టిన ఆ మాటలను మనం బోధించేటప్పుడు మన ప్రవర్తన చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు మరి మనకిచ్చే ఈ వాగ్దానాన్ని మరి నీతిమంతుల కష్ట దినములను పోగొట్టి వారికి నెమ్మదిని కలగజేస్తున్నాడని దేవుడు సెలవిచ్చాడు కదా. ఈ యొక్క వాగ్దానము మన యొక్క జీవితంలో నెరవేరులాగన చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది స్తుతి వందనాలు, స్తుతి స్తోత్రాలు. నీతిమంతులను ప్రభా కష్టదినములు కాపాడే వరకు నీవు కాపాడతానని వాగ్దానం చేసిన మహనీయుడ, మహాఘనుడ, సర్వాధికారి, ధవల సింహాసనమందు ఆసీనుడైన వాడా, నీకే స్తుతి స్తోత్రాలు. ప్రతి ఈ లోకంలో ఉన్న ప్రతి మనుష్యునికి మారు మనస్సును, రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించి, దీవించి, ఆశీర్వదించి, మహిమను పొందుకోమని యేసు ప్రభు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.